ఎట్టకేలకు ఇందిరమ్మ ఇండ్ల అర్హుల జాబితా రావడం జరిగింది. ఈ లిస్టులో పేరున్న వారికి మొదటి దఫా కింద ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ లిస్టులో మీ పేరు లేనట్టయితే రెండో విడత జాబితా వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే. ముందుగా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా తయారు చేసినటువంటి అర్హుల జాబితాలో ఈ జాబితాను ప్రకటించడం జరిగింది. ఇందులో ఉన్న వారిని గ్రామ సభ ద్వారా ఎన్నిక చేసి వారికి మొదటి దఫా కింద ఇండ్లు ఇస్తారు. ఈ లిస్టులో మీ పేరు లేకుంటే రెండో దఫా విడుదల చేసే వరకు మీరు వెయిట్ చేయవలసిందే. ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదా ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. మొదలు ఏదైనా బ్రౌజర్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు dot Telangana dot gov dot in అని సెర్చ్ చేయాలి. ఇలా సెర్చ్ చేయగానే మొదట వచ్చిన browser Telangana government official site, దానిపై క్లిక్ చేయగానే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇలా ఇంటర్ఫేస్ రాగానే టాప్లో రైట్లో లాగిన్ పక్కపంటి మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయడం ద్వారా రెండు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్లో అప్లికేషన్ సెర్చ్ అని ఉంది, దాన్ని ఇలా క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేయడం ద్వారా మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీనిలో మనకు సెర్చ్ బై సెలెక్ట్ ఆప్షన్ ఉందండి. ఈ సెలెక్ట్ ఆప్షన్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ పైన క్లిక్ చేయాలి. సెలెక్ట్ పైన క్లిక్ చేయగానే మొబైల్ ఆప్షన్ ఎన్నుకొని అందులో మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గో అని ట్యాప్ చేయగానే మనకు ఆ నెంబర్ మీద ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయో ఆ లిస్ట్ అనేది కింద ఇలా కనబడుతుందండి. ఇందులో మనకు ఎవరి పేరు మీద అయితే ఇల్లుందో వాళ్ళ పేరు, అప్లికేషన్ నెంబరు, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ ఆధార్ నెంబర్తో సహా ఇలా మనకు ఆ లిస్టు కనిపిస్తుంది. ఒకవేళ మీరు అర్హులై ఉంటే ఈ లిస్టులో పేరు రాకుంటే మీ మీ విలేజ్లో జరిగే గ్రామ సభలో వెళ్ళి అప్లై చేసుకోవడం ద్వారా ఈ లిస్టులో పేరు వచ్చే అవకాశం ఉంది.